శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, పంచమి, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష, రాత్రి రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. గౌరీదేవి అష్టోత్తరాన్ని చదవండి. పసుపు ఒత్తులతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. భూ వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. వృషభరాశి. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. ఉద్యోగులకు పదోన్నతులు. మిథున రాశి. శత్రువులు సైతం మిత్రులుగా మారతారు. తనఖాలు విడిపిస్తారు. వివాహాది కార్యక్రమాలలో పాల్గొంటారు. కర్కాటక రాశి. కొత్త రుణాలు చేస్తారు. పాత రుణాలు తీరుస్తారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. ధనలాభం. సింహరాశి. స్వజనుల వలన కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. కన్యారాశి. ఎవ్వరినీ ఎదిరించకుండా సర్దుకుపోవటానికి ప్రయత్నించండి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. స్థిరాస్తి విలువ పెరుగుతుంది. తులారాశి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్యారంగాలలో ఫలితాలు సానుకూలంగానే ఉంటాయి. వస్తువులు కొనుగోలు చేస్తారు. వృశ్చిక రాశి. మన పని మనం చేసుకుపోతే ఏనాటికైనా అనుకూల ఫలితాలు వస్తాయని భావిస్తారు. విదేశీయాన అవకాశాలు కలిసి వస్తాయి. ధనస్సు రాశి. ఇష్టం లేకపోయినా తాత్కాలిక ప్రయోజనాల కొరకు కొందరితో కలిసి పనిచేయక తప్పని పరిస్థితులు ఏర్పడతాయి. మకర రాశి. పనులలో ఆటంకాలు ఎదురై చికాకు కలిగించవచ్చు. కుటుంబ సమస్యలు ఎదురవుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుంభరాశి. పట్టుదలతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. ఆలోచనలు మాత్రం స్థిరంగా ఉండవు. వివాదాలకు దూరంగా ఉండండి.
మీనరాశి. కొత్త వస్త్రాలు, గృహం, స్థలం కొనుగోలు యత్నాలు వాయిదా వేస్తారు. రుణ ఒత్తిడులు ఉంటాయి. ధనలాభం. నమస్కారం.